హాయ్, హలో, నమస్తే అండి. Smily Creator's ఛానల్కి స్వాగతం. Smily Creator's ఛానల్ని ఇప్పటి వరకు కూడా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ విధంగానే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల నాకు సపోర్టింగ్గా ఉంటుందండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. మాది Sudena Agro Farms Private Limited company అండి. లాస్ట్ వీడియోస్లో నేను మా కంపెనీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశానండి. ఈ వీడియోలో కూడా కొన్ని మాటలు మీతో మాట్లాడాలని మీ ముందుకు వచ్చానండి. ఏంటి అంటే, మన దగ్గర పావెకరం పొలం అంటే 25 సెంట్ల పొలంలో ఒక 100 ఎర్రచందనం మొక్కలు పెట్టి మొక్కలతో పాటే మనకు రిజిస్ట్రేషన్ చేస్తారండి. దాని కాస్ట్ వచ్చేసి 8 lakhs పడుతుంది. అంటే చదరపు గజం కేవలం 661 రూపాయలు మాత్రమేనండి. శ్రావణ మాసం ఆఫర్ కింద ఎవరైతే 50,000 రూపీస్ కట్టి ప్లాట్ బుక్ చేసుకుంటారో వాళ్ళకి కొన్ని గిఫ్ట్స్ కూడా ఉన్నాయండి. ఏంటి ఆ గిఫ్ట్స్ అంటే, ఎర్రచందనంతో తయారు చేసిన గ్లాస్ ఒకటి, తర్వాత వెండి గ్లాసు కూడా అండి గిఫ్ట్స్ ఉన్నాయి. ఇవే కాదు, ఇంకా చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఏంటి ఆ ఆఫర్స్ అని తెలుసుకోవాలని అనుకుంటే స్క్రీన్ మీద నేను నెంబర్ పెడుతున్నానండి. ఆ నెంబర్కి కాల్ చేయండి, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సైట్ విజిట్ చేయండి, ఫ్లాట్ బుక్ చేయండి, గిఫ్ట్లు మీ సొంతం చేసుకోండి. Thank you అండి. Smily Creator's ఛానల్ని ఈ విధంగానే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. Thank you అండి. Thank you.